మొట్టమొదటి రోజు మనం ఆరాధించాల్సిన తల్లిని శైలపుత్రీదేవి అంటారు. ఏమిటండి ఆ తల్లి మంత్రం అంటే, ఆ తల్లికి బీజాక్షరాలతో కూడిన మూలమంత్రం ఉంది, అది వద్దు కానీ మంత్రపూరితమైన శ్లోకాన్ని చెప్తాను. ఎందుకంటే ఇదైతే పిల్లలు పెద్దలు ఎవరైనా చేసుకోవచ్చు. బీజాక్షరాలతో ఉన్నదైతే దానికి నియమాలు అవన్నీ ఉంటాయి. ఇంతకీ ఆ శ్లోకం ఏమిటి అంటే, వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది అమ్మవారి ధ్యాన శ్లోకం. ఏమిటండి దీని అర్థము అంటే, వందే వాంఛిత లాభాయ, ఏది కోరినా తీర్చే తల్లికి నమస్కారం చేస్తున్నా. ఎలాంటి తల్లి? చంద్రార్ధకృత శేఖరాం, తల మీద చంద్రవంకుందిట, వృషారూఢాం వృషభవాహనం మీద, శూలధరాం శూలాన్ని ధరించింది శైలపుత్రీదేవి ఆ తల్లి పేరు. ఆ యశస్విని అయిన తల్లిని ఇప్పుడు నమస్కారం చేసుకుంటున్నాను అని. ఎందుకు ఈ తల్లినే మొట్టమొదటి రోజు ధ్యానం చేయాలి అంటే, ఆ తల్లి హిమవంతుడి ఇంట్లో పుట్టి బాలిక స్వరూపంలో ఎలా అయితే ఉందో మన సాధన కూడా మొట్టమొదటి రోజు చిన్న స్వరూపంలో ఉంటుంది.